హలో అండి, hi, welcome to Nannam special. ఈరోజు మన ఛానల్లో స్పెషల్ ఏంటంటే బియ్యం పిండి మరియు శనగపిండితో ఎంతో క్రిస్పీ అండ్ టేస్టీ జంతికలు ఎలా తయారు చేయాలో చూద్దాం రండి. దానికోసం మనం ఒక పెద్ద బౌల్ తీసుకొని అందులో ఒక గ్లాసు బియ్యం పిండికి ఒక గ్లాసు శనగపిండి వేస్తున్నానండి నేను. ఇలా ఈక్వల్ క్వాంటిటీలో తీసుకోవటం వల్ల జంతికలు అనేవి చాలా స్మూత్గా క్రిస్పీగా వస్తాయండి. ఇందులోకి మనము తగినంత సాల్ట్ కూడా యాడ్ చేసుకున్నాము. కొంతమంది ఒక గ్లాస్ శనగపిండికి మూడు గ్లాసుల బియ్యం పిండి కూడా యూస్ చేస్తారండి. అలా చేస్తే కొంచెం గట్టిగా వస్తాయి. ఇందులోనే మనము టూ టేబుల్ స్పూన్ కారం యాడ్ చేస్తున్నాను. కొంచెం వాము, టూ టేబుల్ స్పూన్ వాము కూడా ఇలా నలిపి యాడ్ చేసుకొని మొత్తం ఒకసారి పిండి అంతా కూడా కలుపుకోవాలండి. ఇలా పిండి అంతా కలుపుకున్నాక ఇందులోనే మనము టూ టేబుల్ స్పూన్ డాల్డాని కరిగించి యాడ్ చేసి డాల్డాని పిండి అంతా కూడా పట్టించేయాలండి. ఇలా పట్టించకుండా డాల్డా యాడ్ చేయగానే వాటర్ యాడ్ చేసి కలిపామనుకోండి, ఉండలు ఫామ్ అవుతాయి, గిద్దల్లో పిండి అనేది స్ట్రక్ అవుతుందండి. అలా కాకుండా ముందుగా డాల్డా వేయగానే పిండి అంతా కూడా పొడి పిండిని డాల్డా అంతా పట్టించాలి. ఆ తర్వాత వాటర్ వేసి కలుపుకున్నాం అనుకోండి, ఉండలు ఫామ్ అవ్వకుండా నీట్గా పిండి అనేది స్మూత్గా వస్తుంది. సో అలా పిండి అంతా కూడా కలుపుకోవాలండి. ఈ పిండిని మనము ఇలా స్మూత్గా కలిపి పక్కన పెట్టేసండి. ఇప్పుడు జంతికల మౌల్డ్ తీసుకొని మౌల్డ్ అంతా కూడా తడి చేసి చెయ్యి కూడా తడి చేసుకొని మౌల్డ్కి సరిపడా పిండిని మౌల్డ్లో పెట్టేసి క్లోజ్ చేసుకోవాలండి. ఈ గిద్దలు అనేది ఒత్తే గిద్దలు కాదండి, ఇలా జస్ట్ లిడ్ క్లోజ్ చేసి ఈ రాడ్ అనేది మనం రొటేట్ చేస్తూ వచ్చామనుకోండి, పిండి అనేది ప్రెషర్తో కిందకు వచ్చేస్తుందండి ఈజీగా. ఈ ఒత్తే గిద్దలు అనుకోండి కొంచెం కష్టం అవుతుంది కదా, ఇలాంటివి అనుకోండి ఎవరికైనా ఈజీగా చేసేదానికి ఈజీ అవుతుంది. ఇలా మనము జంతికల్ని వేసుకోవాలండి ఆయిల్లో. ఇలా కొంచెం ఈ ఉడకలన్నీ తగ్గాక టర్న్ చేసేసి దీనిని మనము లైట్గా ఆరెంజ్ ఆరెంజ్ కలర్లో ఫ్రై చేసుకొని తీసేసుకోవాలండి. చూసారు కదా, ఇలాగే మళ్ళీ కూడా యాడ్ చేసి తీసుకోవాలి. దీనికి మనకు ఒక సిక్స్ ప్లేట్ దాకా అవైలబుల్ ఉంటుందండి మోడల్స్. ఆ ప్లేట్ చేంజ్ చేసుకుంటా కూడా డి చేసుకోవచ్చు మనము. నేను ఈ జంతికలకి మూడు ప్లేట్లు యూజ్ చేశానండి, పెద్ద రౌండ్వి, ఇలా రిబ్బన్ పకోడీ అంటారు కదా ఆ షేపు, అండ్ సన్నవి కొంచెము మూడు ప్లేట్లు యూజ్ చేస్తూ ఇలా రెడీ చేసుకున్నానండి. చూసారు కదా, ఇవి కొంచెం లావి, అవి సన్నవి. ఇవి రిబ్బన్ పకోడీ లాగా వేసాను కదా అవండి. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.